ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? మన ప్రభువు మనల్ని దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఎల్లప్పుడూ కూడా కంటికి రెప్పవలే కాచి కాపాడుతూ ఉన్నారు. నేస్తమా, ఈ ఉదయకాల సమయంలో నీవేమని ఆలోచిస్తూ ఉన్నావు? నిజంగా నీవు ఆశీర్వదించబడాలని కోరుచున్నావా? నీవు దీవించబడాలని, అంతేకాకుండా నీ కుటుంబం అంతా కూడా దీవించబడాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశపడుతున్నావా? అలాగైతే ఒక మాట చెప్తాను, వినండి. అబ్రహాము దేవుడు పిలిచిన వెంటనే తన ఇంటిని, తన సమస్తాన్ని విడిచిపెట్టి నేను నీకు చూపించబోతున్న దేశానికి వెళ్ళు అని చెప్పిన ప్రభువైన యేసుక్రీస్తు వారి మాటను శ్రద్ధగా విని మారు మాట్లాడకుండా వెంటనే సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని మాటకు లోబడ్డాడు. తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అంత మాత్రమే కాదండి, తన ఏకైక కుమారుని బలిగా అర్పించమన్నప్పుడు దేవుని మాటకు విధేయత చూపించాడు. తద్వారా ఏం చేశాడో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవుని చేత బహుబలంగా ఆశీర్వదించబడ్డాడు. అంతేకాదండి, దీవించబడ్డాడు కూడా. ఈరోజు నువ్వు కూడా దీవించబడాలంటే, ఈరోజు నువ్వు కూడా ఆశీర్వదించబడాలంటే, ఈరోజు నువ్వు కూడా అత్యధికంగా ఫలభరితంగా నీ జీవితం మార్చబడాలంటే దేవుని ఎడల నువ్వు విధేయత చూపించు. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు సమస్తాన్ని సమకూర్చి జరిగిస్తారు. ఆమేన్. Praise the Lord.